Hi friends, welcome to Santhi Reviews. ప్రతిరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పోస్ట్ చేయగానే అందరికన్నా ముందుగా ఈ సీరియల్ రివ్యూని మీరే తెలుసుకోవచ్చు. ప్రేరణ ఐషుతో మాట్లాడుతూ ఇలా అంటుంది, నిజంగానే నువ్వు చేసిన హెల్ప్ చాలా ప్లస్ అయింది ఐషు, మా సక్సెస్లో నీకు కూడా భాగం ఉంది అని అంటుంది. సిద్ధు కూడా, ఐషు నేను నీకు స్పెషల్ thanks చెప్తున్నాను అని అంటే అప్పుడు ఐషు ఒట్టి thanks కాదు, నాకు పెద్ద పార్టీ కావాలి అని అంటుంది. అప్పుడు ప్రేరణ, అయితే మా కేఫ్కి వచ్చేసే నీకు స్ట్రాంగ్ కాఫీ ఇస్తాను అని అంటే అప్పుడు ఐషు, అక్క అయినా రంజిత్ గారు ఏంటి అలా సైలెంట్గా ఉన్నారు, నేను సాధించిన ఈ ఘనకార్యానికి మీరేం చెప్పరా అని అంటే అప్పుడు రంజిత్, చెప్తాను కానీ నీకు కాదు ప్రేరణ నీకు చెప్తాను అని అంటాడు. ఘనాన్ని దెబ్బకొట్టి పెళ్ళినైతే ఆపగలిగావు, కానీ ఘనాన్ని ఆపడం కష్టం. మీరు చేసిన పనికి వాడు కోపంతో రగిలిపోతూ ఉంటాడు, ఖచ్చితంగా మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలని ప్లాన్ చేస్తాడు. వాడేంటో వాడి బుద్ధేంటో తెలిసిన వాడిగా చెప్తున్నాను, ఇక నుండి మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి రంజిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత సీన్లో సుధా గనా దగ్గరకు వచ్చి, సార్ మీరు అలా ఇంట్లో ఉంటేనే ఎలా సార్, అలా అలా బయటికి వెళ్ళి సరదాగా తిరిగేసి వద్దాం పదండి అని అంటాడు. అప్పుడు గనా వాళ్ళ అమ్మొచ్చి, ఎందుకు నలుగురు చేత చీకొట్టించుకోవడానికా? నా ఉద్దేశం అది కాదు మేడం అని సుధా అంటే అప్పుడు గనా కూడా, నీ ఉద్దేశం ఇక్కడ ఎవరికి అక్కర్లేదు సుధా, నోరు మూసుకొని ఉండు సుధా నువ్వు అని అంటాడు. అప్పుడే ప్రేరణ అక్కడికి వచ్చి, ఏంటి అందరు ఇక్కడ నుంచున్నారు? ఓ పర్లేదు, డాక్టర్ చెప్పిన మాటని బాగానే ఫాలో అవుతున్నారు అని వాళ్ళ నాన్న కళ్ళు చూసి అంటుంది. అప్పుడు సుధా ప్రేరణతోటి, అసలు నువ్వు ఎందుకు వచ్చావమ్మా ఇక్కడికి అని అంటే అప్పుడు ప్రేరణ, మా నాన్నని చూడ్డానికి వచ్చాను అని చెప్తుంది. దానికి నాకు ఎవ్వరి పర్మిషన్ అవసరం లేదు. ప్రేరణ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టి, నాన్న నేను నీ కూతురునైనా నన్ను కొడుకులా పెంచావు, నీకు మంచి పేరు తీసుకురావాలని ఆశపడ్డావు, ఆ ఆశలు తీర్చే పనిలో నేనుంటే నీ కొడుకు గనా మాత్రం నీకు తలవంపులు తీసుకొచ్చే తప్పుడు పనులే చేస్తున్నాడు నాన్న, మీరు తలదించుకునే పరిస్థితి కల్లో కూడా నేను రానివ్వను, వస్తా నానా బాయ్ నానా అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతుంటే సుధా, వచ్చిన పని అయిపోయింది కదా ఇంకా బయలుదేరు నువ్వు అని అంటే అప్పుడు ప్రేరణ, వచ్చిన పని ఇంకా అవ్వలేదు, నలుగురున్నాం కదా, నాలుగు కాఫీ కప్పులు తీసుకొని రండి అని చెప్తుంది. ఎందుకమ్మా అని సుధా అడిగితే అప్పుడు ప్రేరణ, ప్రశ్నలు వద్దు, చెప్పింది చెయ్యాలంతే, త్వరగా వెళ్ళండి, వెళ్ళి తీసుకొని రండి అని అంటే సుధా వెళ్తున్నామమ్మా వెళ్తున్నాం అని అంటాడు. అప్పుడు ప్రేరణ గనాతోటి, జరిగిన దానికి మనిషి అనే వాడైతే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోడు, అందుకే అందరం కలిసి తాగడానికి స్ట్రాంగ్ కాఫీ తెచ్చాను, కలిసి తాగుదాం, ఇప్పుడు అసలే నా కాఫీకి మంచి డిమాండ్ ఉంది, ఇది తాగితే దెబ్బకి మీ మైండ్ సెట్ అంతా మారిపోతుంది, కావాలంటే తాగి చూడండి అని అంటే అప్పుడు గనా వాళ్ళమ్మ, ఏం అక్కర్లేదు, అప్పుడు ప్రేరణ, సుధా గారు మీకు కావాలా తీసుకోండి అని అంటే, ఒక్క సెకండ్ అమ్మా మా సార్ని కూడా అడుగుతాను అని అంటాడు. అప్పుడు ఘన చేయి చూపిస్తాడు సుధాకి. మా సార్కి అక్కర్లేదంటమ్మా అంటే అప్పుడు ప్రేరణ సరే మీరైనా తాగండి అని అంటుంది. నీ చేతి కాఫీ అద్భుతంగా ఉంటుందమ్మా అని అంటే అప్పుడు ఘన కోపంగా చూస్తే అంటా సార్ అంటా నాకు తెలీదు అని కవర్ చేస్తాడు. అంటే బయట టాక్ ఉంది సార్, ఇప్పుడు ఈ కాఫీ తాగి అది నిజమో కాదో తేల్చేస్తాను సార్. ఆహా చాలా బాగుందమ్మా, అద్భుతంగా ఉంది అని అంటే అప్పుడే ప్రేరణ కూడా కాఫీ తాగుతూ, సుధా గారు ఎవరన్నా మంచి చెప్తే వినాలి, లేదంటే వాళ్ళ కర్మ అంతే అని అంటే అప్పుడు సుధా అలాంటి వాళ్ళని అస్సలు బాగు చేయలేమన్నా అమ్మా, వీళ్ళ జీవితం అంతా అంతే అని అంటే అప్పుడు ఘన కోపంగా చూస్తాడు. సుధా గారు మీ సార్తో నేను కొంచెం మాట్లాడాలి పర్సనల్గా, మీరు కాస్త అలా అని అంటే అప్పుడు సుధా అర్థమైందమ్మా అర్థమైంది వెళ్ళిపోతున్నాను అని అంటాడు. మనసులో నా మీద కోపంతో బాగానే రగిలిపోతున్నావే అని అంటుంది ప్రేరణ. అయినా ఇలా చేయడం తప్పు అని మారమని మంచిగా పద్ధతిగా చెప్పాను, అయినా నువ్వు వినలేదు. అతివేగం ప్రమాదకరం అనేది ఎంత నిజమో పవర్ ఉంది కదా అని పొగరు అహంకారం చూపించడం కూడా అంతే ప్రమాదం. కాదని దూకుడు చూపిస్తే ఇదిగో నీలా ఇలా బొక్కలో పడతారు. సో నీ విషయంలో నేను చేసింది 100% కరెక్ట్, ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. నిన్ను నమ్మి మోసపోయిన వర్షాకి న్యాయం చేసి పెళ్లి చేసుకొని తన జీవితాన్ని ఇప్పటికైనా కాపాడు అని అంటుంది. అప్పుడు నేనే కాదు నాన్న కూడా సంతోషిస్తారు అని అంటే అప్పుడు ఘన చైర్ని తన్ని లేచి, ఏ ఆపవే, వింటున్నాను కదా అని రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. రాజశేఖరం మీ నాన్న కాదు మా నాన్న, నాకు మాత్రమే నాన్న, అది గుర్తుంచుకో నువ్వు అని అంటే అప్పుడు ప్రేరణ గుర్తుంచుకున్నాను కాబట్టే నీ దృష్టిలో మా గుర్తింపు కోసం పోరాడుతున్నాను. మనం ఆ తండ్రి రక్తం పంచుకొనే పుట్టామని గుర్తు చేయాలని తాపత్రపడుతున్నాను. అంతేకాదు ఆ తండ్రి మనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిన్ను ఆపి నీకు బుద్ధొచ్చేలాగా చేసి ఆ తండ్రి గౌరవాన్ని కూడా కాపాడుతున్నాను. ఏ ఇప్పటికే నువ్వు నా విషయంలో చాలా తప్పు చేశావు అని ఘన అంటే అప్పుడు ప్రేరణ తప్పు కాదు, తప్పు చేస్తున్న నిన్ను సరైన మార్గంలో పెట్టాలి అని చూస్తున్నాను అని అంటే అప్పుడు ఘన ఏ అసలు నువ్వెవరే నన్ను సరిచేయడానికి, నాకు ఇష్టం వచ్చినట్టు నేనుంటాను, ప్రతి దాంట్లో నువ్వు అడ్డుపడి నన్ను అవమానించాలని చూస్తున్నావు, రేపు దాని పర్యవసరాలు చాలా తీవ్రంగా ఉంటాయి, నువ్వు తట్టుకోలేవు చెప్తున్నా ముందే అని అంటే అప్పుడు ప్రేరణ అది నువ్వు అనుకుంటున్నావు, దేన్నైనా తట్టుకొని పోరాడి ధైర్యంగా నిలబడే శక్తిని నాకు మా నాన్నే ఇచ్చారు, నువ్వేం చేసినా నేను భయపడను, చూస్తూ ఉండు నిన్ను భయపడేలా నేను చేస్తా అని ఘన అంటాడు. ఇప్పటి వరకు నువ్వు నాలో ఒక్క కోణాన్ని మాత్రమే చూసావు, కానీ రెండో కోణాన్ని నువ్వు ఇంకా చూడలేదు. నేను కొట్టే దెబ్బ మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి తగులుతుంది, అది మామూలుగా ఉండదు, ఎందుకురా దేవుడా ఇంకా నేను బ్రతికే ఉన్నాను అనేలా చేస్తాను.
నువ్వు నాకు చేసిన అవమానానికి ఇంతకింత నీ మీద ప్రతీకారం తీర్చుకునే తీరుతాను. అప్పుడు ప్రేరణ, నీకు ఇష్టం వచ్చింది చేసుకో నువ్వు, కానీ నీకు ఇదే చెప్తున్నాను, ఇంత జరిగినా కూడా నువ్వు ఇంకా పగలు ప్రతీకారాలు అని ఏదన్నా చెయ్యాలని చూసినా, నా వాళ్ళకి హాని పెట్టాలి అని చూసినా నేను మాత్రం చూస్తూ ఊరుకోను. ఇంతకింత నీకు బుద్ధొచ్చేలాగా నేను చెప్తూనే ఉంటాను. నువ్వు మారి మనిషివైతే పర్వాలేదు, లేదంటే నీకు శిక్ష తప్పదు. అలా జరగకూడదు అని అంటే వెంటనే వర్ష జీవితానికి న్యాయం చేయి, లేదంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు, వస్తా అని చెప్పి అక్కడి నుంచి నడుస్తూ ఉంటే అప్పుడు గణ, ఆగు, నువ్వు అనుకున్నది ఏది జరగదు అని అంటే అప్పుడు ప్రేరణ, అది నీ భ్రమ, ఏం చేస్తావే నువ్వు అని అంటే మారమని చెప్తున్నాను నీకు. తర్వాత సీన్లో సాహితీ ఏడుస్తూ బాధపడుతూ ఉంటే సిద్ధు అక్కడికొచ్చి, సాహితీ జరిగిందే తలుచుకొని బాధపడుతున్నావా అమ్మా? నువ్వే తప్పు చేయనప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? వదిలే, తప్పు చేయాలని చూసిన గణగాడికి బుద్ధి చెప్పాం కదా, మరి అలాంటి వాడితో నీ పెళ్ళి ఆగిపోయినందుకు నువ్వు ఇంకా హ్యాపీగా ఉండాలి, కానీ ఇలా బాధపడుతూ ఉంటే ఎలా అమ్మా? అన్నయ్య అని సాహితీ హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. విజయానంద్ వాళ్ళిద్దరిని చూసి మనసులో, నేను నీ జీవితాన్ని నాశనం చేసినా నువ్వు మాత్రం నా కూతురు జీవితాన్ని అన్యాయం కాకుండా కాపాడావు సిద్ధు అని అనుకుంటాడు. అప్పుడు సిద్ధు విజయానంద్ కళ్ళు చూసి, ఏంటి పెళ్లి తప్పిపోయినందుకు మనసులో ఆనందంగా ఉన్నా పైకి మాత్రం బాధ నటిస్తున్నావా అని అడుగుతాడు. ఎంత మాట అన్నావు సిద్ధు, జరిగిన దానికి నేను మనసులో ఎంత కుమిలిపోతున్నానో తెలుసా నీకు? అయినా నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది సిద్ధు, నువ్వు అనుకున్నట్టే మీ చెల్లిని నువ్వు కాపాడేసుకున్నావు, తన సంతోషాన్ని తనకి తిరిగి ఇచ్చేశావు. ఈ విషయంలో నీకు ఎలా thanks చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే అప్పుడు సిద్ధు, నటించకు నువ్వు, సాహితీకి అన్యాయం జరగకూడదనే కదా నేను నీతో చెప్పాను, అయినా నువ్వు వినలేదు, పైగా నువ్వే ఆ గణగాడు చాలా మంచివాడు, చాలా గుణవంతుడు, సాహితీకి తగినవాడు అని లేనిపోయినవి చెప్పి చివరికి అమ్మని సాహితీని కన్విన్స్ చేసి మరీ పెళ్ళికి ఒప్పుకునేలా చేశావు. అప్పుడు నీకు తెలీదా మరి గణ ఎలాంటి వాడో అని అంటే అప్పుడు విజయానంద్ మనసులో భూమి గుండ్రంగా తిరిగినట్టు వీడు తిరిగి తిరిగి అక్కడికే వస్తున్నాడు అని అనుకుంటాడు. అప్పుడు సిద్ధు, ఇప్పటికైనా ఈ పెళ్లి జరిపించడానికి నువ్వు ఎందుకు ఒప్పుకున్నావో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు సాహితీ, అన్నయ్య ప్లీజ్ ఈ విషయం గురించి ఆలోచించొద్దు అని చెప్పి నువ్వే మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నావు ఎందుకు అన్నయ్య అని అడుగుతుంది. నువ్వు అమ్మని నమ్మించినట్టే నాన్నని కూడా గణగాడు అలా నమ్మించవచ్చు కదా, ఈ టాపిక్ వద్దన్నా వదిలే అసలు అని అంటే అప్పుడు సిద్ధు, సాహితీ నేను నీ కోసం అమ్మ కోసం ఏదైనా చేయడానికి నేను రెడీగా ఉన్నాను, నీకేదైనా హాని కలుగుతుంది అని తెలిస్తే నేను ఎవ్వరిని వదిలిపెట్టను, అమ్మ ఎక్కడ అసలు అని అంటే సాహితీ గదిలో ఉంది అన్నయ్య అని చెప్తుంది. అప్పుడు సిద్ధు, అయితే అమ్మ ఇంకా బాధపడుతూనే ఉందన్నమాట, నువ్వు ఎంత చెప్పినా వినకుండా గనాతో పెళ్లి చేయాలని చూసింది కదా, నిన్ను కూడా చాలా బాధ పెట్టేలా మాట్లాడింది, కానీ చివరికి తను ఒక మోసగాడు అని తెలిసి నేనే తట్టుకోలేకపోయాను, ఇంక అమ్మ ఎలా తట్టుకుంటుంది అన్నయ్య అని అంటుంది.
అప్పుడు విజయానంద్ కూడా అందుకే తన మొహం నీకు చూపించుకోలేక బాధపడుతూ ఆ గదిలోనే ఉండిపోయింది సిద్ధు అని చెప్తాడు. అక్కడికి నేను ఎంత నచ్చ చెప్పాలని చూస్తున్నా తను నా మాట వినడం లేదు, ఎంతైనా కన్నపేగు కదా అని అంటే అప్పుడు సిద్ధు పోనీలేమ్మా, అమ్మ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎవరెలాంటి వారో తెలుసుకుంది, కానీ తను ఇంకా పూర్తిగా కళ్ళు తెరిస్తే గనాగాడి కన్నా ఇంకా పెద్ద పెద్ద మోసగాళ్ళ గురించి తెలుస్తుంది అని అంటే అప్పుడు విజయానంద్ షాక్ అవుతాడు. ఆ రోజు కూడా త్వరలోనే వస్తుంది అని అంటే అప్పుడు విజయానంద్ మనసులో ఆ రోజు ఎప్పటికీ రాకుండా నేను చూసుకుంటానుగా అని అనుకుంటాడు. అమ్మని కాసేపు ఒంటరిగా వదిలేద్దాం, తనే బాధ తగ్గాక కిందకొస్తుంది అని అంటాడు. తర్వాత ప్రేరణ ఇంటికి వస్తే అప్పుడు విజయానంద్ ప్రేరణతోటి, అయ్యో ప్రేరణ నువ్వేంటమ్మా ఈ టైంలో ఇంటికి వచ్చావు, అసలే సాహితీ విషయంలో జరిగిన దానికి మా ఆవిడ చాలా బాధపడుతుంది, ఇప్పుడు నిన్ను చూస్తే ఇంకేమన్నా ఉందా, వెంటనే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోమ్మా, నన్ను ఇక్కడికి రమ్మని చెప్పిందే ఆంటీ అంకుల్ అని చెప్తుంది. అప్పుడు సిద్ధు ప్రేరణతోటి అమ్మ నిన్ను రమ్మని చెప్పిందా అని అడుగుతాడు. అప్పుడు ప్రేరణ ఆంటీ నాకు ఫోన్ చేసి రమ్మన్నారు సిద్ధు అని చెప్తుంది. ఇంతకీ తను ఎక్కడుంది అని అడిగితే అప్పుడు సాహితీ గదిలో ఉంది రండి అని అంటే అప్పుడు సిద్ధు నువ్వు ఆగమ్మా నేను తీసుకెళ్తానులే అని చెప్తాడు. మంజు జరిగింది తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రేరణ సిద్ధు అక్కడికి వచ్చి ప్రేరణ మంజుతోటి ఆంటీ రమ్మన్నారు ఎందుకు నన్ను అని అడుగుతుంది. నిన్ను కలవడానికి నేనే రావాలమ్మా కానీ రాలేకపోయాను అని అంటే అప్పుడు సిద్ధు నాకు చెప్తే నేనే తీసుకెళ్లేవాడిని కదమ్మా అని అంటాడు. కానీ ప్రేరణతో నేను ఇక్కడే మాట్లాడాలి, ఇక్కడికి రావద్దు అని నేనే చెప్పాను, ఈ ఇంట్లోనే ప్రేరణని చాలా మాటలు అన్నాను, మిమ్మల్ని అవమానించాను, తిట్టాను, ప్రేరణతో పాటు నిన్ను కూడా అర్థం చేసుకోలేకపోయాను, తనని ఇక్కడికి రావద్దు అని నా నోటితో నేనే చెప్పాను, చూసావా అదే నోటితో ఇప్పుడు తనని ఇక్కడికి రమ్మని చెప్పే పరిస్థితి వచ్చింది. పరిస్థితులు అని నువ్వే అంటున్నావు కదమ్మా, అదంతా బ్యాడ్ ఫేస్, ఇంకా వదిలే అమ్మా అని అంటాడు. నువ్వేం మాట్లాడవేంటి ప్రేరణ అని మంజు అడుగుతుంది. మీరు అన్నదానికి నేను బాధపడలేదు అని చెప్తే అది అబద్ధం అవుతుంది, నేను బాధపడ్డాను, ఆవేశపడ్డాను, కానీ అర్థం చేసుకున్నాను ఆంటీ, మీకు మీ బిడ్డలంటే ప్రేమ మమకారం ఎక్కువ, అందుకే మీరు అలా మాట్లాడారు, మీరిద్దరు నన్ను అర్థం చేసుకున్నారు కానీ నేను మాత్రం మీ ఇద్దరిని అర్థం చేసుకోలేకపోయాను, మీ ఇద్దరు నాకు ఒక సాయం చేయాలి అని అంటే అప్పుడు సిద్ధు సాయం చేయాలని అడుగుతావేంటమ్మా, ఆర్డర్ వేయి, నువ్వు ఆర్డర్ వేసే పరిస్థితిలో నేను లేను నానా, ఇప్పుడు నేను మిమ్మల్ని ఆర్డర్ వేసే సిచ్యువేషన్లో కూడా నేను లేను అని అంటే అప్పుడు సిద్ధు నువ్వెప్పుడు ఇలా మాట్లాడొద్దమ్మా. అప్పుడు ప్రేరణ సిద్ధు నువ్వుండు ఆంటీ, మీరేదో సహాయం అన్నారు, మీరు చెప్పండి ఆంటీ అని అంటుంది. మీరిద్దరూ అని చెప్పి ప్రేరణ చెయ్యి సిద్ధు చెయ్యి పట్టుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో జరిగిన రివ్యూ. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.